రీసెంట్గా నేను ఒక మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి కూడా వరుస పెట్టి నాకు నోటిఫికేషన్స్ ఇవి వస్తూ ఉన్నాయి ఆ ఫోన్స్లో. ఎట్లా అద్భుతమైన సూర్యగ్రహణం ఆగస్టులో రాబోతుంది, అందరూ తప్పకుండా చూడండి. చాలా అంటే ఓ ఎగ్జాజరేట్ చేస్తా చెప్తా వస్తున్నారు. మీరు అది చూసుకున్నారనుకోండి, ఇక్కడ బయట ఇవి చాలా రూమర్స్ కూడా వస్తున్నాయి అనమాట. ఆగస్టు రెండున భూమి చీకటిమయం అని చెప్పేసి ఇరవై మూడు గంటల క్రితం, అంటే వన్ డే క్రితం వచ్చింది. ఓకే, ఇక్కడ రెండు వేల ఇరవై ఏడు అన్నాడు. ఇక్కడ చూడండి, solar eclipse on August two. ఇదేంటంటే అంతా వ్యూస్ కోసం అన్నమాట. జేకేఆర్ రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సూర్యగ్రహణం అని చెప్పేసి ఇట్లా రకరకాల, ఇది సుమన్ టీవీలో వచ్చింది. ఇది బయట చాలా వైరల్ అవుతుంది అనమాట ఇన్ఫర్మేషను. అది కంప్లీట్లీ తప్పు, శుద్ధ తప్పు, అందుట్లో ఎటువంటి నిజము లేదు. ఈ సంవత్సరంలో ఎక్లిప్స్ ఆగస్టులో లేనే లేదు. దీని బిట్ని కట్ చేసి చిన్న సపరేట్ వీడియో కూడా పెడతాను, రేపొద్దున వస్తుందన్నమాట ఇదే బిట్ని. సో అదండి విషయం. మీరు ఇది నాసా వాళ్ళది కేటలాగ్ ఉంటుంది, సోలార్ ఎక్లిప్సెస్ అనమాట. ఒక ఐదు వేల సంవత్సరాల వరకు ఉంటుంది. రెండు వేలు బీసీఈ నుండి మూడు వేలు సిఈ వరకు ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఇంకా రాబోయే వెయ్యి సంవత్సరాల వరకు కూడా వీళ్ళ ఎక్లిప్స్ కేటలాగ్ ఉంటుంది. అందుట్లో మీరు ఇక్కడ చూడొచ్చు, రెండు వేల ఒకటి నుండి రెండు వేల వంద వరకు ఏవేవైతే ఉంటాయో సూర్యగ్రహణాలు వాటి గురించి ఇక్కడ చెప్తున్నారు. అందులో ఇక్కడికి వచ్చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన వచ్చింది టోటల్ సోలార్ ఎక్లిప్స్ అనమాట. ఇరవై ఐదు డిగ్రీలు నార్త్, అంటే మనకు ఉంటుంది కదా ఆ మకర రేఖ, మకర రేఖ కాదు, కర్కాటక రేఖ, కర్కాటక రేఖ కొంచెం పైన ఉంటుంది అనమాట వచ్చింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో అక్టోబర్ రెండున కూడా వచ్చింది. చాలా ఫేమస్వి మీకు గుర్తుండే ఉంటాయి. టోటల్ సోలార్ ఎక్లిప్స్ని కూడా I think మనం కవర్ చేసాం. తర్వాత రెండు వేల ఇరవై ఐదులో మనకి మార్చి ఇరవై తొమ్మిదిన ఇది పార్షియల్ అనమాట, దాదాపు కనిపించదు, చాలా హయ్యర్గా వస్తుంది. సిక్స్టీ వన్ డిగ్రీస్ నార్త్ దగ్గర అనమాట, ఆర్కిటిక్ మీద వస్తుంది ఇది ఎక్లిప్స్ అనేది. సో మనకు అసలు సంబంధించిందే కాదు. తర్వాత రేపు సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున రాబోయేది, అది మనకి ఆటమ్నల్ ఈక్వినాక్స్ దగ్గర కూడా ఉంటుందన్నమాట. అది సిక్స్టీ వన్ సౌత్ దగ్గర, అంటే అంటార్క్టికా వాళ్ళకి కనిపిస్తుంది, మనకు అసలు సంబంధమే లేదు. ఓకే, తర్వాత రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరి పదిహేడో తారీఖున వస్తుంది. ఇది కూడా బాగా దక్షిణాన అంటార్క్టికా మీదకు వస్తుంది అనమాట. దీన్ని కనుక మీరు చూస్తే ఎలా ఉంటుంది సోలార్ ఎక్లిప్స్ అనేది, ఇదిగోండి ఇలా ఉంటుంది. ఓకేనా, కింద ఉన్న వాళ్ళకే కనిపిస్తుంది, మనకు అసలు సంబంధం లేదు. ఇది యాన్యువల్ ఎక్లిప్స్ అనమాట, రెడ్ కలర్ లో ఉంది కాబట్టి ఈ అంటార్క్టికా మీదే వస్తుంది, ఇక్కడే సెట్ అయిపోతుంది. ఓకే, తర్వాత ఇంకొకటి రెండు వేల ఇరవై ఆరులో ఆగస్టు పన్నెండున వస్తుంది. ఇది టోటల్ అనమాట. ఎక్కడ వస్తుందంటే సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ నార్త్ దగ్గర వస్తుంది. ఇది కూడా మనకి సంబంధించింది కాదు.
ఓకే, అయితే రెండు వేల ఇరవై ఏడులో ఫిబ్రవరి ఆరున వస్తుంది. ఇది యాన్యులర్ ఎక్లిప్స్ అనమాట. ఇది ముప్పై ఒక్క డిగ్రీలు సౌత్ అంటే మనకి సౌత్ అమెరికా ఇటువైపు నుండి వస్తుంది. దాన్ని కూడా చూపిస్తాను మీకు. ఇవి రాబోయేవన్నమాట. బయట ఏదన్నా వార్తలు కానీ అవి వస్తే మీరు విని మోసపోకండి ఊరికే అని చెప్పి. సో ఇదిగోండి ఎక్లిప్స్ పాత్, ఇది ఇక్కడ మొదలవుతుంది. అంటే ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి సూర్యోదయం టైంలో గ్రహణం అనేది పడుతుంది అనమాట, మొదలవుతుంది. ఓకే, రెడ్ కలర్లో ఉంది కాబట్టి ఇది యాన్యులర్, అంటే రింగ్ ఉన్నట్టుంటాడు సూర్యుడు, మధ్యలో నల్లగా ఉంటుంది, చుట్టూ మెరుస్తూ ఉంటారు అనమాట. సో చంద్రుడు ఏంటంటే బాగా దూరం వెళ్ళాడు అనుకోండి, అప్పుడు బాగా చిన్నగా అవుతాడు కాబట్టి పూర్తిగా సూర్యుడిని కబలించలేకపోతాడు అనమాట. అందుకని చెప్పేసి చుట్టూ రింగ్ కనిపిస్తుంది. దీన్ని యాన్యులర్ ఎక్లిప్స్ అంటారు. ఇదిగోండి వీళ్ళకి ఆరింటికి ఉదయం కనిపిస్తుంది, ఇక్కడ ఉన్న వాళ్ళకి మధ్యాహ్నం పన్నెండింటప్పుడు, ఇక్కడ ఉన్న వాళ్ళకి సాయంత్రం ఆరింటప్పుడు అనమాట, సన్సెట్ టైంలో ఉంటుంది. సో ఎక్లిప్స్ అనేది ఇలా ట్రావెల్ అవుతుంది. ఓకేనా, ఇక్కడ నుండి ఇటువైపు ట్రావెల్ అవుతుంది. ఎందుకంటే మూను వెస్ట్ నుండి ఈస్ట్ వైపు ట్రావెల్ అవుతాడు కాబట్టి సూర్యుడికి అడ్డంగా ఇలా కదులుతూ ఉంటాడు అనమాట కొన్ని గంటల పాటు. సో ఇది ఆ రోజుది. దాని తర్వాత మనకి ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కడంటే రెండు వేల ఇరవై ఏడులో ఆగస్టు రెండో తారీఖున ఏదైతే ఉందో అది మన పాయింట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనమాట. ఎందుకంటే చాలా మంచి ఎక్లిప్స్ అక్కడ రాబోతుంది. ఆగస్టున ఏదైతే రా వస్తుందో అది ఇదిగోండి రెండు వేల ఇరవై ఏడు ఆగస్టున మనకి అట్లాంటిక్ ఓషన్లో వస్తుంది, మొదలవుతుంది. అక్కడ నుండి మొదలై ఆఫ్రికా మీదుగా వెళ్తుంది అనమాట. మొత్తం ఆఫ్రికా ఖండాన్నంతా దాటుకుంటా తర్వాత మనకి అరేబియా, ఇన్ఫ్యాక్ట్ మక్కాలో కూడా టోటల్ సోలార్ ఎక్లిప్స్ రాబోతుంది. మనకి ఇండియాలో కూడా కనిపిస్తుంది అనమాట. సో విజయవాడ కానివ్వండి, ఈ ప్రాంతాల్లో చూపిస్తాను మీకు ఎట్లా కనిపిస్తుంది అనేది. ఇది మనకి రెండవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఏడులో, అంటే ఇంకా ఏడు వందల ముప్పై రెండు రోజులు ఉందన్నమాట, అప్పుడు రాబోతుంది. కానీ అప్పుడు ఇండియాలో పాక్షికంగానే కనిపిస్తుంది, పూర్తిగా కనిపించదు. వీళ్ళు బయట రేపు రెండు రోజుల్లో రాబోతుంది, ఇట్లా రాబోతుంది, అది ఇది అని చెప్పేసి అంటున్నారు. అది పచ్చి అబద్ధం, మీరు ఎదురు చూడొద్దు, ఏమీ ఉండదన్నమాట. రేపు రెండు వేల ఇరవై ఏడులో రాబోయేది కూడా ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను ఒక శాంపుల్గా. ఒక్క నిమిషం, ఇది లోడ్ అవుతుంది. సో ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇది ఎక్లిప్స్ యాక్చువల్ పాత్. దీన్ని కొంచెం ఫుల్ స్క్రీన్ చేసి పెడతాను. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉదయం ఆరు గంటలకు అనమాట, చూసుకోవచ్చు. మీకు క్లిక్ చేస్తాను, వాళ్ళకి start of the partial eclipse, తర్వాత సన్ రైజ్ అవుతుంది. అంటే సన్ రైజ్ కాకముందు ఎక్లిప్స్ మొదలవుతుంది అనమాట, లైట్గా ఎక్లిప్స్ అవుతుంది, సారీ సన్ రైజ్ అవుతుంది. తర్వాత టోటల్ ఎక్లిప్స్ యొక్క ప్రారంభం, మ్యాక్సిమం గ్రహణం అంటే కంప్లీట్గా సూర్యుడు కబలించబడ్డం అనమాట. ఇది ఏ టైంలో జరుగుతుంది? యూటీ ఎయిట్ ట్వంటీ ఫైవ్ అంటే యూనివర్సల్ టైం, గ్రీన్విచ్ టైం ప్రకారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలప్పుడు జరుగుతుంది. అంటే ఇక్కడ గ్రీన్విచ్ వాళ్ళకి ఎనిమిది ఇరవై ఐదు అయినప్పుడు ఇక్కడ వాళ్ళకి సుమారుగా ఆరు ఆ టైం అవుతుంది అనమాట ఉదయం పూట సన్ రైజ్. ఆ టైంలో ఎక్లిప్స్ అవుతుంది. తర్వాత end of the total eclipse అంటే అదే టైంలో వన్ మినిట్ ఉంటుంది అనమాట వీళ్ళకి రఫ్గా డ్యూరేషన్, సారీ త్రీ మినిట్స్ ఉంటుంది ఇది వీళ్ళకి. తర్వాత మ్యాక్సిమం ఎక్కడ ఉంటుందంటే ఇదిగోండి ఇక్కడ ఉంటుంది అనమాట. Type total solar eclipse, date రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు రెండు, మ్యాగ్నిట్యూడ్ చెప్తున్నాడు వన్ కన్నా ప్లస్ ఉంటుంది టోటల్ కాబట్టి, అంటే సూర్యుడి కన్నా ఎట్లా చెప్పాలి నూట ఏడు శాతం ఎక్కువ ఉంటాడు అనమాట చంద్రుడు మ్యాగ్నిట్యూడ్ చెప్పాలంటే. సో టైం ఎంత ఉంటుంది, యూనివర్సల్ టైం ప్రకారం పది గంటలు. ఇది యూనివర్సల్ టైం కన్నా కొంచెం ఈస్ట్ వైపున ఉంటుంది కాబట్టి వాళ్ళకి మిట్ట మధ్యాహ్నం పన్నెండు అవుతుంది అనమాట రఫ్గా అది. తర్వాత మ్యాక్సిమం డ్యూరేషన్ ఎంత అంటే six minutes twenty three seconds ఉంటుంది. ఇలా మీరు ఇక్కడ జూమ్ చేసుకొని కూడా చూసుకోవచ్చు అనమాట. ఈ పాత్ ఏదైతే ఉందో ఇక్కడ దారి ఉంది కదా రోడ్డు లాగా, ఈ దారిలో ఉన్న వాళ్ళకే సంపూర్ణ సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఓకేనా? సెంటర్లో ఉన్న వాళ్ళకి, బ్లూ లైన్ మీద ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం కనిపిస్తుంది, అంటే ఎక్కువ డ్యూరేషన్ సెంటర్లో ఉంటారు కరెక్ట్గా. ఈ చుట్టుపక్కల ఈ పైన కింద ఉన్న వాళ్ళకి కూడా సంపూర్ణ సూర్యగ్రహణం పడుతుంది, కానీ డ్యూరేషన్ తగ్గుతుంది. ఎందుకు అంటే ఇదిగోండి ఇక్కడ I think చూపించారా, ఇక్కడ చూపించినట్లేదు. సో సూర్యుడి యొక్క నీడ కోడిగుడ్డ ఆకారంలో ఉంటుంది. సెంట్రల్లో ఉన్న వాళ్ళకైతే మాత్రం మ్యాక్సిమం వెడల్పు ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువసేపు ఉంటుంది. పైకి ఈ పైకి కిందకి వెళ్ళే కొద్దీ కూడా వెడల్పు తగ్గుతుంది కాబట్టి ఆ షాడో యొక్క వెడల్పు తక్కువసేపు ఉంటుంది అనమాట. దీన్ని దాటిన వాళ్ళకి మాత్రం టోటల్ సోలార్ ఎక్లిప్స్ జరగదు. సో ఇంట్రెస్టింగ్గా మీరు ఇక్కడ చూసుకుంటే జెడ్డాలో పడుతుంది, తర్వాత మక్కాలో కూడా పడుతుంది అనమాట. ఓకే, జెడ్డా మక్కా ఈ రెండు కూడా టోటల్ సోలార్ ఎక్లిప్స్లో కవర్ అవబోతున్నాయి. ఇది ఇలా వచ్చేసి రెడ్ సీ మీదగా వెళ్ళిపోయి కింద ఇదిగోండి యెమెన్లో సనా ఉంది కదా క్యాపిటల్, అక్కడ అట్ the same time ఇక్కడ ఇథియోపియాలో కూడా పడుతుంది అనమాట. సో ఇలా వచ్చేసి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఇట్లా మనకి ఇదిగోండి ఈ ప్రాంతంలోకి ఎండ్ అయిపోతుంది అనమాట. వీళ్ళకి సాయంత్రం ఆరు అయిపోతుంది. ఆ తర్వాత నైట్ కాబట్టి సూర్యుడు కనిపించడు, డన్, గ్రహణం కూడా ఎండ్ అవుతుంది అనమాట ఆ టైంలో. మరి ఇండియాలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందయ్యా అంటే రెండు ప్రాంతాలు చూద్దాం మనం. ఒకటి విజయవాడ, రెండు హైదరాబాద్. విజయవాడ ఉన్న వాళ్ళకి చూసుకుంటే ఇదిగోండి ఇలా ఉంటాడు. వాళ్ళకి టెన్ థర్టీ యూటీ అంటే ఒక ఫైవ్ థర్టీ ఎక్కువ వేసుకోండి అనమాట. పదిన్నర అంటే ఒక అరగంట వేసుకుంటే పదకొండు, ఇంకొక ఐదు గంటలు వేసుకుంటే నాలుగు. సాయంత్రం నాలుగింటప్పుడు గ్రహణం మొదలవుతుంది. ఇదిగోండి ఇక్కడ భూ కనిపిస్తుంది కదా, ఎల్లో కలర్లో ఉంది సన్, కింద నుండి చంద్రుడు వస్తున్నాడు. ఇది start of the partial eclipse, మనకి పాక్షికంగానే కనిపిస్తుంది. దాని తర్వాత మ్యాక్సిమం ఎక్లిప్స్ వచ్చేసరికి, అంటే మ్యాక్సిమం అంటే టోటల్ కాదు, పాక్షిక గ్రహణంలో కూడా అత్యంత గ్రహణం ఏ టైంలో పడుతుందంటే యూనివర్సల్ టైం పదకొండు పది, దానికి ఒక ఐదున్నర గంటలు యాడ్ చేసుకోండి. End of the partial eclipse ఎప్పుడయ్యా అంటే పన్నెండు నాలుగు యూనివర్సల్ టైం ప్రకారం. హైదరాబాద్ ఇంకొంచెం పైన ఉంటుంది కాబట్టి దానికి కొంచెం తక్కువసేపు ఉంటుంది. బట్ ఎక్లిప్స్ ఇలా వస్తుంది కాబట్టి ఇంచుమించు రెండింటికి కూడా సమానంగా ఉండొచ్చు. సో ఇదిగోండి ఎంతసేపు ఉంటుంది గ్రహణం, హైదరాబాద్ దగ్గర గంట ముప్పై ఐదు నిమిషాలు ఉంటుంది. విజయవాడ కూడా ఇంచుమించు అంతే ఉంటుందండి, గంట ముప్పై రెండు నిమిషాలు పదకొండు సెకండ్లు.
అది. సో ఇలాగనమాట. మనకి మాత్రం పాక్షిక గ్రహణమే ఉంటుంది. సో వీళ్ళు బయట ఆన్లైన్లో ఏదైతే ఏదేదో జరిగిపోతుంది, గ్రహణం వచ్చేస్తుంది, అత్యద్భుతమైన దృశ్యం అది ఇది, రేపు రెండు రోజుల్లో రాబోతుంది ఆగస్టు రెండో తారీఖు అని ఏదైతే మీకు బయట వార్తల్లో వస్తున్నాయో, నాకు చెప్పాను కదా ముందు నుండి కూడా నోటిఫికేషన్స్ వస్తున్నాయని, ఏదో లేదు కదా అని చెప్పేసి అనుకున్నా. నేను ట్రాక్ చేస్తూ ఉంటాను ఇంట్రెస్టింగ్ ఎక్లిప్సెస్ ఏమన్నా ఉన్నాయా అని. సో బట్ లేదండి అలాంటిది ఏది. మనకి రావాలంటే నూట యాభై సంవత్సరాలు. మొన్న గ్రహణం మీద యుఎస్లో వచ్చినప్పుడు కవర్ చేశాను దాని గురించి, అక్కడ చూపించారు మన గ్రహణం ఏదైతే ఉంటుందో ఇండియాలో పర్టికులర్గా మన తెలుగు రాష్ట్రాల్లో గ్రహణం వచ్చే టైము యాక్చువల్గా అందుట్లో మా ఇంటి మీదుగా కూడా గ్రహణం వెళ్తుందన్నమాట. కాకపోతే ఓ ఒక టూ ఫిఫ్టీ ఇయర్స్ ఆగాలి, రెండు వందల రెండు వందల సంవత్సరాల తర్వాత ఏమో అప్పుడు నేను మా ఇంటి మా ఇల్లు ఎక్కడైతే ఉంటుందో మా ఊరు, మా ఊళ్ళో మా ఇంటి అప్పటికి మా ఇల్లు ఆడ ఉంటుందో ఉండదో కూడా తెలియదు, కానీ ఆ ప్రాంతంలో డైరెక్ట్గా చూస్తే సూర్యగ్రహణం, సంపూర్ణ సూర్యగ్రహణం మధ్యాహ్నం పూట మొత్తం రాత్రిలాగా చీకటైపోతుంది. కాకపోతే అన్ని వందల సంవత్సరాలు ఆగాలి. తెలుగు వాళ్ళకు కూడా నూట యాభై ఏళ్ల తర్వాత కానీ గ్రహణం లేదు. ఆ లోపు మనకి సంపూర్ణ సూర్యగ్రహణం లేదు, మన తరంకి కాదు. ఇదండి చెప్పాలనుకుంటుంది. ఆన్లైన్లో వచ్చే వాటిని వీటన్నిటిని కూడా చూడొద్దు. మీకు ఆ గ్రహణానికి సంబంధించి సైట్ ఏదైతే ఉందో ఆ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లేకపోతే కేటలాగ్ ఆఫ్ సోలార్ ఎక్లిప్సెస్ అంటే నాసా వాడి సైట్ ఉంటుంది, దాంట్లో మీరు చూసుకోవచ్చు. గ్రహణాల విషయానికి వస్తే ఇదండి. బయట రకరకాలుగా వస్తూ ఉంటాయి అన్నమాట, వాటన్నిటిని చూసి కూడా మోసపోకండి.